Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 28వ తేదీ అక్టోబర్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి అలాగే అనంతపురం టమోటా స్టాక్ ఎంత వచ్చిందో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి, కొత్త చిగురికి, కొత్త పూతకి, చెట్టు ఇంప్రూవ్మెంట్కి తక్షణ, నందక, భూవరం, టపాకా ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక మీరు ఇది ఏ పంటకైనా అయితే యూస్ చేసుకోవచ్చు. ఏమైనా డౌట్స్ ఉంటే అడిగి ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా అనంతపురం. అనంతపురం విషయానికి వస్తే ఇక ఈరోజు టోటల్గా స్టాకు 82,000 క్రేట్లు అయితే రావడం జరిగింది. 82,000 boxes Anantapuram tomato stock. నిన్న అనంతపురంలో టాప్ రేటు 500 అయితే టాప్ రేట్ పడింది. చూద్దాం ఈరోజు ధరలు ఎలా ఉంటాయో. ఇక మదనపల్లి విషయానికి వస్తే పెద్దగా మార్పు లేదు. ఇంచుమించుగా నిన్న ఎలా వచ్చిందో ఈరోజు కూడా అలాగే వచ్చింది. కొన్ని మండీలు పెరిగినా కొన్ని మండీలు తగ్గినా కూడా పెద్దగా మార్పు లేదు. మార్కెట్ మొత్తం చూసుకుంటే నిన్నలాగే ఉంది. నిన్న కూడా మదనపల్లి మార్కెట్లో సూపర్ టాప్ చూసుకుంటే 740 రూపాయలు సూపర్ టాప్ అయితే పడడం జరిగింది. ఇక ఈ రెండు మార్కెట్లో ధరలు ఎలా ఉంటాయో నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.